హాయ్ అండి, welcome back. ఇక school స్టార్ట్ అయిపోయినాయి కదా, చూడండి పిల్లలకు కావాల్సినవన్నీ తీసుకొచ్చి పెట్టాలన్నమాట. ఫస్ట్ అయితే మాత్రం ఈరోజు మా వారు ఫ్యాట్ తీసుకొచ్చారు. ఫ్యాట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా మా పాప పౌచ్ కూడా అడిగింది అనమాట. ఇంకా పౌచ్ ఒకటి తీసుకొచ్చి ఇచ్చారు. ఇప్పుడు జామెంట్రీ బాక్సులు ఎవరు వాడుతున్నారు, పిల్లలు అంతా పౌచ్లో వాడుతున్నారు అనమాట. జామెంట్రీ బాక్సులు అయితే చాలా తగ్గించేశారు. మేము చదువుకునేటప్పుడు అయితే ఓన్లీ జామెంట్రీ బాక్సులే. అవి కూడా ఇప్పుడు జామెంట్రీ బాక్సులు అంటే పెన్నులు పెట్టుకోవడానికి సపరేట్గా, ఇంకా జామెంట్రీ బాక్స్లో ఉన్న సామాన్కి సపరేట్ జామెంట్రీ బాక్స్, దాని పేర్లు కూడా మారిపోయినాయి. ఫ్యాట్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఇంకా వినాయకుడి సాంగ్ అని వెనకాల వచ్చేసి నేచర్ అంట, నేచర్ చాలా బాగుంది. ఫ్రంట్ అయితే అసలు నాకు వినాయకుడిని చూడంగానే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే చదువుకి గణపతి అంటే వినాయకుడికి ఫస్ట్ ఇంపార్టెంట్ ఇస్తారు కదా. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి తినడానికని పిల్లలకి చాక్లెట్స్ అయితే తీసుకొచ్చారు. Five in one five in one అదైతే ఒక మూడు తీసుకొచ్చారనమాట. మా పిల్లలతో పాటు నాకు కూడా, నేను కూడా గోల చేస్తానని చెప్పి నాకు కూడా ఒకటి తీసుకొచ్చి ఇచ్చారనమాట. మళ్ళీ పిల్లలకు తీసుకొచ్చావు నాకు తీసుకురాలేదని మళ్ళీ నేను పేచి పెడతానని చెప్పేసి. తర్వాత ఇంకా మా పాప స్కూల్కి స్కూల్లో బుక్స్ ఇచ్చారంట, అవైతే చూస్తున్నారు. ప్రతిసారి అయితే మొత్తం ఒకసారి షూస్, డ్రెస్సులు, నెక్స్ట్ వచ్చేసి bag, text books, note books మొత్తం ఒకసారి ఇస్తారు. ఈసారి అయితే ఫస్ట్ నోట్స్లు అయితే ఇచ్చారనమాట. నాలుగేమో రూల్స్, గ్రీన్ కలర్ అన్నీ కూడా రూల్స్ అనమాట. ఇవన్నీ వైట్, ఇవి త్రీ ఇచ్చారు. ఈ పింక్ది వచ్చేసి ఒకటి ఇచ్చారనమాట. ఇది హిందీ కోసం బ్యాడ్ రూల్ ఉండిద్ది కదా. ఇంకా వీటిలన్నిటికి కూడా అట్లా వేయాలి. ఆ ప్రోగ్రామ్ ఎప్పుడో పెడతారు. ఇప్పుడే కదా school స్టార్ట్ అయింది, ఒకటి రెండు రోజులకి. ఇంకా ఇప్పుడే మా టీచర్స్ అయితే పోస్ట్ చేయరనమాట వేయమని. బుక్స్ అయితే మాత్రం తనకు భలే నచ్చినాయి అనమాట. ఎప్పుడు ఒకేలాంటి బుక్స్ కాకుండా ఇవి డిఫరెంట్గా ఉన్నాయి కదా అని చెప్పేసి. ఆ తర్వాత వచ్చేసి ఉదయాన్నే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. వాళ్ళకి వంట చేసి బాక్సులు పెట్టి పంపించాను. ఇంట్లో పని అయితే అవ్వలేదు. ముందు నైటీలు కుట్లేయమని చెప్పారనమాట. ఫస్ట్ అయితే నైటీలు కుట్లేసేసాను, తర్వాత పని చేసుకుందాంలే అని చెప్పేసి ముందు నైటీలు కుట్లేసి ఆ తర్వాత గిన్నెలు అయితే కడిగేసాను. చాలా గిన్నెలు ఉన్నాయి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఆ వంట అయ్యి నైటీ మొత్తం కూడా కడిగేసి బట్టలేద్దామని చెప్పి వాషింగ్ మిషన్ దగ్గరికి వచ్చాను. ఇది ఆల్రెడీ పైపు ఎప్పుడో పగిలిందనమాట. ఈ పగిలిన దానికి నేను అక్కడక్కడ టేపులు అట్లా అంటించుకుంటా వచ్చాను. ఇప్పుడైతే ఇంకా ఇంకొకసారి అయితే హోల్ పడింది, అదైతే చూస్తాను చూడండి. ఇగో ఇక్కడ అనమాట. మీకు సరిగ్గా కనిపించట్లేదు కదా, దీన్ని ఇట్లా అంటాను చూడండి, బాగా కనిపిస్తుంది. నేను ఒకసాటే అనుకున్నాను, అదిగో చూడండి ఇట్లా ఒత్తితే మీకు అర్థమవుతుంది. ఒకసారి అనుకున్నా సరే అని చెప్పేసి టేప్ తీసుకొని అంటించేసేద్దాము, దానికి కూడా మళ్ళీ ఇప్పుడు వాషింగ్ మిషన్ వేయడానికి పనికొచ్చిద్ది కదా అని చెప్పి టేప్ తీసుకొని కట్టర్ తీసుకొని వచ్చాను. మళ్ళీ ఇంకొకసారి అయితే కనిపించింది అనమాట హోలు. ఇది కాక ఆ పక్కనే ఇదిగో చూడండి రెండు అనమాట. సరే టేప్ ఉంది కదా చుట్టేసేద్దామని చెప్పేసి టేప్ అయితే దానికి అంటించి చుట్టడం స్టార్ట్ చేశాను. మళ్ళీ ఇంకొకసాట హోల్ కనిపించింది అనమాట పక్కన. మొత్తం కలిపి చుట్టేసేద్దామని టేపు స్టార్ట్ చేశాను చుట్టడం, అది మొత్తం ఇరిగిపోయింది అనమాట. ఆ టేప్ పక్కనే కొంచెం టేప్ గట్టిగా లాగానే అది ఇట్లా అయిపోయింది. చూడండి అట్లా ఇరిగిపోయిందో. ఇక్కడే కాదు ఫస్ట్ స్టార్టింగ్లో కూడా ఇరిగిపోయింది. అదిగో చూడండి ఎలా ఇరిగిపోయిందో. ఇంక ఈ పైప్ అయితే వేస్ట్, పనికిరాదనమాట, పక్కన పడేసుకోవటమే. ఆల్రెడీ స్పిన్నర్ ఒక స్పిన్నర్ పోయిందనమాట. అది నేను ఆన్లైన్లో బుక్ చేస్తే అది కొంచెం చిన్నది వచ్చింది, దాంతో మామూలు తంటాలు కాదు. నేను మళ్ళీ మా పాపని దాన్ని రిటర్న్ పెట్టమంటే తను పెట్టింది, కానీ అది వాళ్ళు రిటర్న్ తీసుకెళ్ళా, ఇంక సచ్చినట్టు దాన్నే వాడుకుంటున్నాను అనమాట. ఇంకా ఇట్లా బయట నుంచి పైప్ తీసుకొచ్చి దాన్ని ట్యాప్కి పెట్టేసేసి వాటర్ అయితే ఇట్లా పడుతున్నాను వాషింగ్ మిషన్లో. ఇంకా వాషింగ్ మిషన్ వేయాలి, దుప్పట్లు అనమాట మొత్తం వాషింగ్ మిషన్లో ఉన్నాయి. ఆ దుప్పట్లన్నీ వేసి ఇంకా చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి, అన్నీ చేసేసి ఈలోపు బాగా ఆకలేస్తుంటే అన్నం తిందామని వచ్చాను. మాది వాళ్ళు వచ్చేసి గోంగూర అనమాట. దాంట్లోకి ఏదన్నా నంచుకోవడానికి ఉంటే బాగుండిద్ది అని చెప్పేసి నేను నా కోసం అయితే కోడిగుడ్డట్లు వేసుకుంటున్నాను. ఇవి ఆమ్లెట్స్ ఏం కాదు, కోడిగుడ్డట్స్. ఎందుకంటే ఆమ్లెట్స్ అంటే ఉల్లిపాయ పచ్చిమిర్చి అవన్నీ వేసి అయితే వేస్తారు కదా, నాకు అస్సలు ఇష్టం ఉండదు ఉల్లిపాయ. ఆ కోడిగుడ్డట్లు ఉల్లిపాయ తగిలిందంటే అసలు నాకు నచ్చదు, ఎందుకని అది కొంచెం పచ్చి పచ్చిగా అట్లా ఉండిద్ది కదా, కసకసలాడుతూ ఉండిద్ది, అందుకని ఇష్టం ఉండదు అనమాట. గోంగూర అని చెప్పా కదా, గోంగూరలో టమాటా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి ఎనిపి తాలింపు వేసాను. మా పిల్లలిద్దరికి వేసి పంపించేసి వాళ్ళకైతే పాప నంచుకోవడానికి కూడా ఏం పెట్టలేదు. ఇంకా కొంచెం ఉప్పు అయితే తగ్గింది. నేను కూడా ఆమె తినేసేస్తున్నాలే, ఏం కలుపుకోలేదు. పిల్లల పాపం ఎలా తిన్నారా అనిపించింది అనమాట. ఉప్పు కొంచెం వేసి ఉంటే బాగుండేది, ఎందుకంటే ఏ కూరైనా ఉప్పు కొంచెం తక్కువైనా తినచ్చు, కానీ గోంగూర అనేది మా కొంచెం పుల్లగా, అసలు గోంగూర చాలా పుల్లగా ఉంది, చాలా చాలా పుల్లగా ఉందన్నమాట. ఇట్లా కాకుండా దీంట్లో కాంబినేషన్ ఏదన్నా వేసుకొని వండుకుంటారు కదా, గోంగూర పొట్టపేగులు, గోంగూర రొయ్యలు, గోంగూర చికెన్, అట్లా ఏదైనా కాంబినేషన్ అయితే మాత్రం గోంగూర సూపర్గా ఉండేది. కానీ మనకి ప్రస్తుతానికి ఇలా వండేసేసాను. ఈసారి వచ్చినప్పుడు తీసుకొని ఏదన్నా కాంబినేషన్ చేసి వండుకోవాలన్నమాట. ఇంకా కోడిగుడ్డు అట్టు అయితే వేసుకొని నేను అన్నం నంచుకొని తినేసేస్తున్నా. ఉల్లిపాయలు అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు అనమాట. కోడిగుడ్డట్లో ఉల్లిపాయ అంటేనే నాకు అస్సలు నచ్చదు. ఇంకోటి ఏంటంటే ఈ గోంగూర ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో నేను గోంగూర అయితే ఇష్టం ఉండదు అనమాట. పప్పు కానీ గోంగూర పప్పు ఇష్టంగానే తింటాను, పచ్చడి కూడా ఇష్టంగానే తింటా. ఇట్లా మెదిపి తాలింపు వేస్తే ఎందుకనో నాకు నా పర్సనల్గా నాకు ఎందుకనో నచ్చదు. ఇంకా మిగతా వాళ్ళు తినంటారు, మా ఇంట్లో మా అమ్మ వాళ్ళు కానీ వాళ్ళంతా ఇంకా ఇష్టంగా తింటారనమాట. కానీ నాకు ఎందుకనో ఫస్ట్ నుంచి ఈ కూర అంటే ఇష్టం ఉండదన్నమాట. పప్పు అయితే మాత్రం చెప్పక్కర్లేదు, గోంగూర పప్పుకి ఫుల్ ఫ్యాన్ అనమాట నేను. గోంగూర పప్పు కానీ పచ్చడి బాగుండిద్ది, ఎండుమిర్చి వేసి నూరుకుంటే ఇంకా ఇష్టం అనమాట. భోంచేసాను, ఆ దుప్పట్లన్నీ ఆరేసి ఇంకా ఇంట్లో పనులన్నీ పూర్తి చేసేసుకున్నాక ఎడిటింగ్లు, పోస్టింగ్లు, తమ్నేల్స్, టెక్సిట్లు ఇవన్నీ మొత్తం వీడియోస్ ప ఫోన్ పని అంతా దాంట్లో నెట్ అంతా అవగొట్టేసి మళ్ళీ వీడియోస్ ఏమన్నా తీసుకుంటే వాటిని ఎడిటింగ్ అన్నీ అయిపోయిన తర్వాత స్నానం చేసి వచ్చి కూర్చున్నాను. మా పిల్లలు అయితే వచ్చి ఇంకా కొంచెం ముందే చేసి వచ్చేయాలండి. ఫ్రెష్ అయ్యేసి వచ్చాక ఇంకా మా పాప అయితే రాగానే జడేయమంటే తనైతే నాకు జడేస్తుంది. తను నన్ను రెడీ చేసి ముచ్చట పడుతుండిద్ది అనమాట. కామన్గా ఏంటంటే తల్లి పిల్లలను రెడీ చేసి ముచ్చట పడుతుంటారు. అయితే నాకు మా పాపకి నేను అనమాట నన్ను రెడీ చేసేసి తను ముచ్చట పడుతుండిద్ది. ఇంకా ఇలా వేసుకోవాలి, అలా వేసుకోవాలి, ఎందుకు ఇలా తిరుగుతూ ఉంటావు అట్లా ఉండిద్ది. జడ కూడా చూడు ఎయిర్ ఫ్రీగా వదులుకోవాలి, ఇలా వేసుకోవాలని చెప్పేసి. నేనైతే ఇక్కడ ఒక చిన్న తెల్లింటికి అయితే కనిపిస్తుంది, అది చూస్తున్నాను, మీకు కనిపిస్తుంది కదా ఏలు పెట్టిన కాడ చూడు ఎలా వేసావో తెల్లింటికలు కనిపిస్తున్నాయి అక్కడ ఒకటి అక్కడ ఒకటి అని అంటే ఏముండదులే నువ్వు ఆల్రెడీ ముసలిదాన్ని అయిపోయావు అని అంటుంది. ఇంకా అలా వేసుకో బాగుండిద్ది వీడియోలో కనిపించేటప్పుడు అని చెప్పి తను అస్సలు నన్ను నేను ఇంకా చాలా వీడియోస్ అయితే పెట్టను అనమాట, ఎందుకంటే అంత చక్కగా రెడీ చేసిద్ది. ఇక ఇదంతా రెడీ అయ్యి కొంచెం అట్లా రిలాక్స్ అయ్యే లోపల మా వారు వచ్చారనమాట. వచ్చి నేను ఊరికి వెళ్తున్నాను ఇల్లులు కడుగు అని చెప్పేసి వెళ్ళారనమాట బయటకైతే. సరే అని చెప్పేసి నేను ఇల్లంతా సర్దడం బిగును పెట్టేశాను. సర్దేసి బట్టలన్నీ ఆరిన బట్టలన్నీ మడతేసుకుంటున్నా. ఇంకా బట్టలు మడతేస్తున్నప్పుడే ఫోన్ చేశారనమాట, నేను ఇవాళ వెళ్తలేదు రేపు వెళ్తాను, రేపు అయితే స కడుక్కో అని చెప్పేసి. నేను ఇంకా చూడండి ఫుల్ డిసప్పాయింట్, ఎందుకంటే నేను మిషన్ ఎక్కుదాంలే ఇంకా పిల్లలు వచ్చేసాక మిషన్ ఎక్కుదాం అనుకునే సమయానికి తనేమో ఇల్లు కడగమన్నారు. ఆ ఇల్లు కడిగే సమయ కడిగే సమయానికేమో ఆ మాట అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా బట్టలు మడతేసి ఈ రోజుకైతే రెస్ట్ తీసుకున్నాను. ఇంకా మిషన్ అయితే పెట్టలేదన్నమాట, ఈ ఫుల్ డే మిషన్ అయితే పెట్టలేదు. తెల్లారి ఇల్లు కూడా తెల్లారే కడిగేసుకున్నాను, మిషన్ కూడా పెట్టలేదన్నమాట. ఇది ఈరోజు వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం చూస్తూ ఉండండి. దీని ముందైతే కాలర్ నెక్ స్టిచ్చింగ్ అయితే పెట్టాను, ఒకసారి అయితే చూడండి. ఎవరికన్నా కొత్త వారికి అర్థమైతే ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం నాకు అడగండి. నా సెకండ్ ఛానల్లో గమ్ ప్యాకెట్స్ కోసం చాలా అయితే చాలామంది నాకు కామెంట్స్ పెడుతున్నారు. ఇంకా మా పిల్ల మా పాపకి ఈరోజు అయితే టెక్స్ట్ బుక్స్ ఇచ్చారంట, టెక్స్ట్ బుక్స్ కూడా చూపిస్తుంది. అది ఫస్ట్ పెట్టింది ముందు రోజు నైట్ అనమాట. ఇది వచ్చేసి టెక్స్ట్ బుక్స్ చూడండి, ఫోర్ ఇచ్చారు, ఇంకా ఒకటో రెండో రావాలంట. ఈరోజు వీడియో ఇంతే మరి. సరే మరి ఉంటా, బాయ్.